సెల్ ఫోన్ ఎక్కువగా చూడటం వల్ల చాలా కాంప్లికేటెడ్ సమస్య, చాలా సమస్యలు మన బాడీలో దేవుని బిడ్డలు చేరిపోతాయి. ఆ సెల్ ఫోన్లు ఎక్కువ వాడటం వల్ల ఇప్పుడు నరాల బలహీనత వచ్చేస్తుంది, కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, నరాలు దెబ్బతినే పరిస్థితి ఉంది. దేవుని బిడ్డలారా, చాలా మందికి మెళ్ళ లాగుతున్నాయండి, చేతులు లాగుతున్నాయండి అంటున్నారు ఈ మధ్య. ఏంటో తెలుసా? సెల్ ఫోన్ ఎలాగే పట్టుకొని ఇలాగే చూడటం వల్ల కొంతమందికి చెవులు వేడెక్కిపోయి చెవి నరాలు కూడా దెబ్బతినే పరిస్థితి, కొంతకాలానికి చెవులు వినపడనటువంటి పరిస్థితి ఉన్నాయి. యవనస్తులారా వింటున్నారా? దేవుని సన్నిధిలోకి వచ్చి కూడా దేవునిని విసర్జించు వారుగా ఉన్నారు మీరందరూ కూడా. దేవుని మందిరములో ఉండి కూడా దేవునిని వాక్యమును వినకుండా, దేవుని వైపు మీ మనసును పెట్టకుండా ఈ లోకము వైపు ఆలోచనిస్తా ఉన్నారు. దేవునిని విసర్జించటం అంటే దేవుని బిడ్డలు ఆరాధించకుండా ఉండటమే. దేవునిని విసర్జించటం అంటే దేవుని వాక్యం వినకుండా ఉండటమే. దేవునిని విసర్జించటం అంటే దేవుని ఆలోచనలు మీలో లేకుండా లోకములో ఉన్న ఆలోచనల వైపు మీ మనసు పెట్టడమే. దేవుని బిడ్డలరా, దేవుని మందిరములో ఉండి, దేవుని సన్నిధిలో ఉండి దేవుని వాక్యాన్ని చదవకుండా సెల్ ఫోన్లు చూసుకోవటమే.